ఒక చిన్న గ్రామంలో గంగరాజు అనే రైతు ఉండేవాడు. అతడు చాలా కష్టపడి తన పొలంలో గుమ్మడికాయలు పండించాడు. గుమ్మడికాయలు చాలా ఎక్కువగా పండటంతో అతను చాలా సంతోషంగా ఉన్నాడు. ఆ గుమ్మడికాయలన్నీ ఒక బండి మీద వేసుకొని పట్నంలో అమ్ముకుందామని బయలుదేరతాడు. గుమ్మడికాయలన్నీ అమ్మేసినట్లయితే చాలా డబ్బొస్తుంది. దానితో భార్యకు బంగారు నగలు కొనవచ్చు అని కలలు కంటూ గంగరాజు పట్నం చేరుకున్నాడు. ఒక మంచి చోటు చూసుకొని తన వ్యాపారాన్ని మొదలుపెట్టాడు. అదేమిటో వ్యాపారం చాలా మందకొండిగా సాగింది. సాయంకాలం వరకు 50 గుమ్మడికాయలు కూడా అమ్ముడుపోలేదు. గంగరాజు చాలా దిగులు పడ్డాడు. తానేమీ ఎక్కువ ధర చెప్పటం లేదు. అయినా వ్యాపారం ఎందుకో చాలా నెమ్మదిగా సాగుతుంది. మరుసటి రోజు గంగరాజు అక్కడే తిరుగుతుంటే ఒక కొట్టు ముందు ఇలా రాసి ఉంది, ఇక్కడ ఉపాయాలు అమ్మబడును. అది గంగరాజుని చాలా ఆకర్షించింది. అక్కడ ఒక వ్యక్తి కూర్చొని ఉన్నాడు. అప్పుడు గంగరాజు తన గుమ్మడికాయల వ్యాపారాన్ని గురించి చెప్పాడు. అప్పుడు ఆ వ్యక్తి ఇలా అన్నాడు, నువ్వు భయపడకు, నీ గుమ్మడికాయలన్నీ అమ్ముడవుతాయి. నా దగ్గర 2 ఉపాయాలున్నాయి. చిన్న ఉపాయం ఖరీదు 250, పెద్ద ఉపాయం ఖరీదు 500. నీకేది కావాలో చెప్పు అన్నాడు. గంగరాజు కొద్దిగా ఆలోచించి ఇప్పుడు 250 ఉపాయం చాలు అన్నాడు. ఆ వ్యక్తికి 250 రూపాయలు ఇచ్చాడు. అప్పుడు ఆ వ్యక్తి, నువ్వు గుమ్మడికాయలను ఎంత అమ్మాలనుకున్నావు అంటాడు. ఒక్కొక్క గుమ్మడికాయ 20 రూపాయలకు అమ్ముతాను అన్నాడు అతను. సరే, ఒక పని చెయ్యి, 40 రూపాయల గుమ్మడికాయ సగం ధరకే, కేవలం 20 రూపాయలకే అని అరుస్తూ ఉండు. ఎక్కువ మంది నీ దగ్గర గుమ్మడికాయలు కొంటారు అన్నాడు ఆ వ్యక్తి. గంగరాజు అలాగే చేశాడు. ఆ రోజు ఎక్కువ కాయలు అమ్ముడయ్యాయి. సాయంకాలానికి గంగరాజు లెక్క చూసుకుంటే 200 కాయలు అమ్ముడయ్యాయి. అయినా కూడా అన్ని కాయలు అమ్ముడయ్యేటప్పటికీ ఇంకా 4 రోజులు పడుతుంది అని గంగరాజు బెంగపడ్డాడు. మళ్ళీ మరుసటి రోజు ఆ పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళాడు. తన సమస్య చెప్పాడు. ఆ వ్యక్తి నవ్వి, మొదటే పెద్ద ఉపాయం కొనుక్కొని ఉంటే ఈ పాటికి గుమ్మడికాయలన్నీ అమ్ముడుపోయేవి అన్నాడు. అప్పుడు గంగరాజు ఆ వ్యక్తికి 500 రూపాయలు ఇచ్చి ఉపాయమేమిటో చెప్పమన్నాడు. ఆ వ్యక్తి ఇలా చెప్పాడు, ఒక గుమ్మడికాయ ధర 40 రూపాయలు, ఒకటి కొంటే ఇంకోటి ఉచితం అని అరుస్తూ వ్యాపారం చెయ్యి, నీ గుమ్మడికాయలు త్వరగా అమ్ముడుపోతాయి అన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి ఇలా చెప్పాడు, ఒక గుమ్మడికాయ 40 రూపాయలు, ఒకటి కొంటే ఇంకొకటి ఉచితం అని అరుస్తూ వ్యాపారం చెయ్యి, నీ గుమ్మడికాయలు త్వరగా అమ్ముడుపోతాయి అన్నాడు. గంగరాజు అలాగే చేశాడు. అదేం విచిత్రమో, చాలామంది ఎగబడి గుమ్మడికాయలు కొనుక్కుపోయారు. మధ్యాహ్నానికల్లా గంగరాజు దగ్గర ఉన్న అన్ని కాయలు అమ్ముడైపోయాయి. గంగరాజు చాలా సంతోషంగా తన పల్లెకు బయలుదేరి వెళ్ళిపోయాడు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.